నమస్తే, నేను ప్రశాంత్. తిరుమల గోశాల గోవుల మృతి వెనుకాల అసలు ఏం జరిగింది, అసలు నిజానిజాలేంటి? ఇదే క్రమంలో మాజీ మంత్రి రోజా గారు కూడా స్పందించడం జరిగింది. కొన్ని మాటలు అయితే మాట్లాడడం జరిగింది. ఇంతకు తను ఏం మాట్లాడారు అండ్ నిజానిజాలు ఏంటో అవి కూడా తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వుల్ఫ్ వీక్షకులు కూడా.
సార్, అసలు ఏం జరిగింది ఈ గోవుల మృతి వెనుకాల నిజానిజాలు ఏంటి? అదే ఇప్పుడు ఇదే క్రమంలో రోజా గారు కూడా స్పందించడం జరిగింది. అసలు ఏం జరిగింది?
అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో అధికార దుర్వినియోగం చేసి తిరుపతి దేవస్థానానికి, శ్రీవారి ఖజానాకి ఆదాయానికి గండి కొట్టి తన ఆదాయాన్ని తను వ్యక్తిగతంగా మళ్లించుకున్న రోజా ఇవాళ తిరుపతి దేవస్థానం గురించి మాట్లాడటం ఆశాస్పదంగా ఉంది. ఎందువల్లంటే ఇంతవరకు ఎవ్వరు కూడా శ్రీవారి యొక్క సేవల్ని ఇలా అక్రమ మార్గంలో ఇంత భారీ ఎత్తున దుర్వినియోగం చేసి దాన్ని డబ్బుగా మార్చుకున్న వ్యక్తి వేరెవ్వరు లేరు. ఈవెన్ గతంలో దేవాదాయ శాఖ మంత్రులుగా చేసిన వ్యక్తులు కూడా శ్రీవారి పట్ల ఎప్పుడూ ఇలాంటి అపచారం చేయలేదు. ఎందుకంటే శ్రీవారి అంటే ఆ భయం అందరికీ ఉండేది. అందువల్ల ఆయన పట్ల కానీ ఆయన ఆదాయాన్ని కానీ అక్రమంగా అధికార దుర్వినియోగం కానీ చేసి అక్కడ నియమావళిని ఉల్లంఘించడంలో ఎవరు కూడా ఇంత ప్రముఖ పాత్ర వహించలే. కానీ రోజా గారు ప్రతిరోజు కూడా తను అధికారాన్ని ఎంత దుర్వినియోగం చేయొచ్చో, తన అనుచరుల్ని అక్రమంగా పంపటం, టికెట్లు లేకుండా తను వెంట వెళ్ళేటప్పుడు కూడా ఒక గుంపుని ఎమ్మడబెట్టుకు వెళ్ళిపోవటం, వాళ్ళందరికీ కూడా ప్రోటోకాల్ ప్రకారంగా అనేక దర్శనాలు ఇప్పించటం, వాళ్ళ దగ్గర నుంచి వ్యక్తిగతంగా డబ్బులు వసూలు చేసుకోవటం, ఇవన్నీ చేయటంలో చాలా ప్రసిద్ధికి ఎక్కింది.
అవును,
ఆమె ఎన్ని విమర్శలు వచ్చినా తగ్గలేదు. తర్వాత ఆమె మాజీ మంత్రిగా ఉండటం, తర్వాత సీనియర్ శాసనసభ్యురాలుగా ఉండటం, జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానిగా ఉండటంతో తిరుపతి దేవస్థానం అధికారులు కూడా ఆమెని ఎక్కడా అడ్డుకోలేకపోయారు. ఆ విధంగా అపచారం చేసిన వ్యక్తి ఇవాళ శ్రీవారి గోశాలలో ఏదో ఆవులు చనిపోయినాయి అని, తర్వాత పవన్ కళ్యాణ్ గారి బిడ్డ గాయపడితే దానికి కూడా శ్రీవారి ఆగ్రహం అందని, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద అప్పుడు ల్యాండ్ మైన్ పేలిన అంశాలు కానీ మాట్లాడటం అనేది అది ఎలా ఉందంటే, అంటే ఇది ఎట్లా అంటే దెయ్యాలే వేదాలు ఒలిచినట్టుగా ఉంది. ఆమె చేసిన పనులను ఆమె మర్చిపోయింది. నగిరి ఎమ్మెల్యేగా ఆమె పట్ల కూడా ఆల్రెడీ శ్రీవారు ఒక ఇదైతే చూశాడు, ఆగ్రహం వ్యక్తం చేశాడు.
అవును
ఎందుకంటే ఆమె గెలవలా. ఈసారి గెలిస్తే మళ్ళీ ఇంకా ఎంత దుర్వినియోగం చేసి నా దేవస్థానంలో నియమ నిబంధనలు అతిక్రమించి ఒక అరాచక వాతావరణం సృష్టించకూడదని ఆమెను గెలవనివ్వలా. అలాగే ప్రజలు కూడా ఈమె చేసిన అవినీతికి ఈమె మళ్ళీ శాసనసభ్యురాలుగా ఉండకూడదని ఆమెను ఓడించారు. అసలు సీటే ఇవ్వద్దని ఆమె పార్టీకే చెందిన కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారికి 2-3 సార్లు వచ్చి వినతి పత్రం ఇచ్చినా ఈమె అక్రమంగా సంపాదించిన డబ్బుతో ప్రజలతో విధి ఖర్చు చేసి ప్రజల ఓట్లు రూపంలో గెలుస్తుందేమోననే ఆశకి ఆయన ఇచ్చినందుకు ఘోర పరాజయం పొందింది. ఇప్పుడు ఈ గోశాల అంశాన్ని అడ్డు పెట్టుకుని తను అక్కడ మళ్ళీ పాపులర్ అవటానికి నిన్న ప్రయత్నం చేసింది. అసలు కరుణాకర్ రెడ్డి కానీ తర్వాత గురుమూర్తి కానీ అక్కడ ఎమ్మెల్యే ఎంపీలు వాళ్ళని ఆహ్వానించారు. తెలుగుదేశం తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా మీరు వచ్చి చూడండి, మేము కూడా ఉంటాము, మీరు వ్యక్తిగతంగా రండి, ఊరికి ఎక్కువ మంది అనుచరులు తీసుకొస్తే అక్కడ ఉండే ఆవులు ఎద్దులు ఇలాంటివన్నీ కూడా బెదురుతాయి, మీరే మిమ్మల్ని లోనకు పంపిస్తాము, మీరే వెళ్ళి విచారించండి, అక్కడ పరిసరాలు పరిశీలించండి, వాటి పోషణ ఎలా జరుగుతుందా అంటే నిన్న కరుణాకర్ రెడ్డి గారు రాకుండా ఇంటి ముందే ఆయన రోడ్డు మీద పడుకుని అక్కడ ఒక సీన్ క్రియేట్ చేశాడు.
అవును. అయినా అవును
ఇవాళ వచ్చేసి రోజా గారు అవాకులు చవాకులు పేలుతుంది తప్ప అసలు లడ్డూ అపచారం మూలన తిరుపతి దేవస్థానంలో వైసీపీ వాళ్ళకి హిందూ మతం పట్ల ఎలాంటి గౌరవం ఉందో అర్థమైపోయింది. దాన్ని తొలగించుకోవటానికి ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఒక దోషిగా నిలబెట్టడం కోసం తిరుపతి దేవస్థానంలో పరిపాలన సక్రమంగా జరగటం లేదని ప్రజల్లో ఒక భావన కలగజేయటానికి వీళ్ళు ఉద్దేశపూర్వకంగా వ్యూహాత్మకంగా చేసిందే తప్ప ఆవులు పని ఒకవేళ అనుకుందాం మనం, వృద్ధాప్యం మూలాన కొన్ని చనిపోవచ్చు, ఒక్కోసారి కొన్ని జబ్బుల మూలాన కూడా చనిపోవచ్చు. ఇప్పుడు పశువులు రైతులుగా మేము మా ఇళ్లలో కూడా కొన్నిసార్లు పశువులు చనిపోవటం మేము చూస్తాం. ఒక్కోసారి మంచి మంచి గిత్తలు కూడా చనిపోతాయి. అంటే తినరాని మేత తిన్నప్పుడు వాటికి ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు వాటి ఏం చెప్పుకోవటానికి ఉండదు. అక్కడ అయినా వెటర్నరీ డాక్టర్లు రోజువారీ పర్యవేక్షణ చేస్తారు. ఈ కూటమి ప్రభుత్వంలోనే కాదు, వైసీపీ ప్రభుత్వంలో కూడా అది నిరంతరం. వైసీపీ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి దీనికి సంబంధం లేదు. అది తిరుపతి దేవస్థానం ఒక వ్యవస్థ, ప్రత్యేకమైన వ్యవస్థ, దానికి అన్ని అంగులు ఉన్నాయి. అది కూడా ఒక చిన్నపాటి ప్రభుత్వమే, అన్ని విభాగాలు ఉంటాయి అక్కడ. అలా వాళ్ళు పరిరక్షణకు తీసుకుంటారు, వాటికి సంబంధించి మేత అన్నీ చూసుకుంటారు. కానీ ఏదన్నా ఒకటి రెండు చనిపోతే చనిపోవచ్చు. అట్లాగే యావరేజ్గా గతంలో ఒక 10 ఏళ్ళుగా తీసుకుని గోశాలలో ఎన్ని చనిపోయినాయి, ఇప్పుడు ఏడాదిలో ఎన్ని చనిపోయినాయి అనే గణాంకాలు తీస్తే తెలిసిపోతుంది.
అవును.
నిజంగా గనక అసాధారణంగా గనక చనిపోతే తిరుపతి దేవస్థాన నిర్వహణలో లోపం ఉన్నట్టు ఎవరైనా చెప్తారు. అది కుడి ఎడంగా అంతే ఉంటే ఏమీ లేదని అనుకోవచ్చు. ఒక్కోసారి వైరస్ లాంటి వ్యాధులు ఒక్కొక్క సందర్భంలో వస్తాయి, అది ఎప్పుడో 10 ఏళ్ళకో 15 ఏళ్ళకో 20 ఏళ్ళకో రావచ్చు. అలాంటివి వచ్చినప్పుడు కొద్దిగా మృత్యువాత పడే పశువులు కానీ తర్వాత కోళ్ళు కానీ ఇలాంటివి కూడా ఎక్కువ ఉంటా ఉంటాయి. దాన్ని రాజకీయం చేయటం అనేది కరెక్ట్ కాదు. గోమాతల పట్ల వాళ్ళకి మాత్రమే ప్రేమ ఉన్నట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను డిక్లరేషన్ ఇవ్వకుండా కూడా దీని దేవస్థానంలోకి వెళ్తాడని ఇదే కరుణాకర్ రెడ్డి గారు తిరుమలలో ప్రకటించినప్పుడు హిందూ సంఘాలన్నీ ప్రతిఘటించినాయి. మరి అంత నిజంగా హిందూ మతం పట్ల, తిరుమల తిరుపతి దేవస్థాన నియమ నిబంధనల పట్ల, పరిపాలన పట్ల శ్రద్ధ ఉంటే కరుణాకర్ రెడ్డి గారు ఆ విధమైన వివాదాస్పదమైన ప్రకటన ఇవ్వక్కర్లేదు.
అవును.
అందులో ఆ లడ్డు అపచారం జరిగిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నప్పుడు అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా లేడు, డిక్లరేషన్ ఇస్తే తప్పే ఉంది. ఆయన ఒక పరిపక్వత గల వ్యక్తిగా డిక్లరేషన్ ఇవ్వమని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలి సలహా. మనం నిబంధనలకు వ్యతిరేకంగా వెళ్ళకూడదు, వెళ్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. అలా కాకుండా రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన వ్యక్తే మళ్ళీ వాళ్ళ గోశాలలో గోమాతల గురించి మాట్లాడటం అంటే ద్వంద్వ వైఖరిగా ఉంది.
అవును.
అలాగే రోజా గారు కూడా ఈ నిన్నేమో మార్క్ శంకర్కి గాయపడటం అనేది ఒక రకంగా ఉప ముఖ్యమంత్రికి కూడా శ్రీవారి సెగ తగిలినట్టు మాట్లాడింది.
మళ్ళీ తనే ట్వీట్ చేయాలి.
మళ్ళీ ఆమె ట్వీట్ చేసింది, ఆ పిల్లాడు గాయపడ్డట్టు తెలిసింది, నా మనసు గాయపడింది, ఎంతో బాధపడ్డాను, త్వరగా పిల్లాడు కోరుకోవాలని. ఇట్లా ద్వంద్వ వైఖరి ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి రోజా గారు లాంటి వ్యక్తి కూడా ఇలా తిరుపతి దేవస్థానంలో అపచారాలు జరుగుతున్నాయని తనే చేసింది, ఎక్కువ చేసింది. వాటిని ఆర్థికంగా తనకు సొంత లాభానికి కూడా ఉపయోగించుకున్న వ్యక్తి ఇవాళ మళ్ళీ తగుదునమ్మా అని వచ్చి చేస్తుంటే ప్రజలు అంతా గమనిస్తున్నారు. అందుకే కదా 151 స్థానాల నుంచి 11 స్థానాల్లో వైసీపీ ప్రభుత్వం పరిపాలన బాగాలేదనే కదా. ఇప్పుడు ఇవన్నీ చూశారంటే ఈసారి ఆ 11 స్థానాలు కూడా రావు, అసలు పార్టీ ఉనికి ఉండదు. రోజా గారు నగర్లో తిరిగి మళ్ళీ ఇంకా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యే ప్రసక్తి కూడా ఉండదు.
Thank you sir.
Thank you Prashanth. మన వుల్ఫ్ వీక్షకులు.